గేట్ తీయండి, వెహికల్ రావాలి.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆగండి.
ఏమి నేను చేయి చూపి చెప్తున్నా. ఏంటి ఎందుకు
అన్న ఒకసారి, అన్న.
ఏమండి, ఏమైంది? ఎమ్మెల్సీ లోపలికి వెళ్ళకూడదా?
మేడం, యాక్చువల్గా లోపల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మేడం. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం మేడం, లోపల ఆర్డర్స్ ప్రకారమే ఆపాం మేడం.
నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ని. ఎమ్మెల్సీకి వెళ్ళడానికి ఎందుకు ఉండదు? ఒక ఎమ్మెల్సీకి ఎందుకు ఉండదు వెళ్ళడానికి?
లోపల ఆర్డర్స్ ప్రకారం ఆపాం మేడం. అర్థం చేసుకోండి మేడం, లోపల ఆర్డర్స్ ప్రకారమే ఆపాం. లోపల ఎవరి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
ఉమెన్ వరకు పంపించండి. నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్. మీ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే లోపలికి ఎందుకు పంపించరు?
సార్, రాజకీయాలు కాదు సార్,
మీ ఎస్పీ గారిని పిలవండి, నేను చెప్తాను.
అర్ధరాత్రి 12ంటికి వచ్చామా మేము?
మహిళా ప్రజాప్రతినిధులను లోపలికి ఎందుకు పంపించరు?
అర్ధరాత్రి 12ంటికి కాదు కదా వచ్చింది.
ఆలోచించండి.
కాదు, అర్ధరాత్రి 12ంటికి వస్తే మీరు చెప్పినా అందం ఉంటది.
నేను అనేది వేరే కాదు సార్. మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళ సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్ కి రెస్పెక్ట్ ఇవ్వండి సార్. సార్, వైజాగ్ ఎక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్.
చేయండి మా ఫోన్ మీ ఎస్పీ గారికి చేయండి, నేను అడుగుతుంది. ఎందుకు పంపించరు?
ఏమైంది సార్?
ప్రజాప్రతినిధులను ఎందుకు పంపించరు?
సార్, ఇది అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్. ఎందుకు సార్?
ఎందుకంటే 10 మంది 100 మంది పోగొడతారు ఇప్పుడు.
సార్ సార్
సార్ పర్టికులర్ టైం అంటే మేము 12 తర్వాత వస్తే మీరు చెప్పిన 7 o'clock ఏమవుతుంది చెప్పండి.
అనుకోవచ్చు, ఏదో అర్ధరాత్రి
సార్, 5 నిమిషాలు అయిపోయేదానికి ఎంత సీన్ సార్?
7
5 నిమిషాలు మీరు అటు తీసుకెళ్ళి తీసుకొచ్చారు. 5 మినిట్స్ సార్, ఇటు తీసుకెళ్ళి తీసుకొచ్చారు.
ఈ పాటికి సైలెంట్ గా వెళ్ళే వాళ్ళం, వచ్చేసేవాళ్ళం.
ఏ 5 సార్, 5 నిమిషాలు సార్, అట్లా వెళ్ళి తీసుకొచ్చేయండి, అయిపోద్ది
7 o'clock ఏంటి ప్రాబ్లం సార్? సార్ ఒక్కసారి మీరు ఆలోచించండి. కాలేజ్ లో జరిగింది హిడెన్ కెమెరాస్ పెట్టి 300 మంది పిల్లల్ని షూట్ చేస్తే లేనిది మేము వెళ్ళి ఒక 5 నిమిషాలు పరామర్శిస్తే ఏమవుతుంది?
సీన్ నుంచి వస్తుంది. ఎక్కడ లేరు, సీన్
నేనేం లాస్ట్
ప్రాబ్లం ఏంటి?
నుంచి
మాట్లాడండి సార్, మీ ఎస్పీ గారితో మాట్లాడండి.
సార్. మీరు అటు తీసుకెళ్ళి వచ్చేస్తే అయిపోద్ది సార్. ఎందుకు దీన్ని పెద్ద చేయడం చేయట్లేదు
ఎందుకు సార్ పెద్ద చేయడము?
ఈ పాటికి వెళ్ళడం రావడం అన్ని అయిపోయాయి.
10 నిమిషాలంటే 10 నిమిషాలు ఉంటాం. మీరే తోడరండి,
మీరు హాఫ్ అన్ అవర్ నుంచి ఇలాగే ఆపేశారు.
మీరండి, మీరే
వచ్చి మాకు ఒకసారి కల్పించేయండి, సరిపోతుంది.
సిఐ గారా ఇక్కడనా?
10 నిమిషాలు.
నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ చెప్తున్నాను, మహిళలను లోపలికి పంపించండి, మగవాళ్ళని పంపకండి. నేను మీకు కావాలంటే మీ ఎస్పీ గారిని పిలవండి, నేను చెప్తాను. సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర ఎవరు లేరు. జరిగిన ఇన్సిడెంట్లో కాలేజీలో ఎవరు మీ ఎస్పీ గారు ఎవరు లేరు. మేము 2-3 గంటల నుంచి లోపలే ఉన్నాం. కాబట్టి మహిళలను ప్రజాప్రతినిధులను పంపించాల్సిన బాధ్యత ఉంది. మీరు వాళ్ళని పంపించండి, మగవాళ్ళని పంపాల్సిన అవసరం లేదు. పంపించండి, గేట్ తీయండి, వాళ్ళని లోపలికి పంపించండి. మిగతా వాళ్ళు మగవాళ్ళు ఎవరు పోకండి అమ్మా.
ఎవరు రారు?
స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి స్టూడెంట్స్ ఉన్నారు, అమ్మాయిలు
సార్ వెనక్కి వస్తారు సార్. సార్ వీళ్ళని పంపండి, వీళ్ళని వెనక్కి పంపించే బాధ్యత నాది సార్.
మేము హాఫ్ అన్ అవర్ నుంచి ఇదే అడుగుతున్నాం. 3 మెంబర్స్ నేను ఈ కృష్ణా జడ్పీ
మగవాళ్ళు ఒక్కరు రారు సార్. సార్ సార్ అది మీరు ఎవరిని వస్తే మీ ఇష్టం,
ప్రజాప్రతినిధులను పంపండి, జెడ్పీటీసీ కానీ ఎమ్మెల్సీ కానీ.
Sir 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 correct sir sir correct కాదు సార్.
మీరు కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు ఇలా చేయటము.
మగవాళ్ళు అందరం వెనక్కి తగ్గాం, గొడవ కూడా చేయట్లేదు మేము సార్. మీరు
మీరు మహిళలను ప్రజాప్రతినిధులను అడ్డుకోకండి, అడ్డుకోకండి.
అంటే కాదు కాదు,
ఏంటి ప్రాబ్లం చెప్పండి.
కాదు, ఏంటి ప్రాబ్లం ఏంటో చెప్పండి మీరు.
సైడ్కి
జడ్పీ చైర్పర్సన్
సార్ వాళ్ళ వరకు పంపండి సార్.
మహిళల్ని పంపడానికి ఏంటి ప్రాబ్లం?
వాళ్ళ వరకు పంపండి.
పిల్లల్ని పంపించండి, మహిళల్ని.
బయటకు వచ్చాడు ముందు,
ఏమా
బయటకు వచ్చాడు, అతను ముందు అతను బయటకు వచ్చాను.
చూడండి చూడండి, ఒక ఎమ్మెల్సీని జడ్పీటీసీని అలా ఆపకండి. మహిళలు వాళ్ళకు బాధ్యత ఉంది. ఎక్కడ క్లోజ్? ఎన్ని గంటలకు క్లోజ్? బోర్డు పెట్టండి, బోర్డు పెట్టండి, ఎక్కడ క్లోజ్? ఒక నిమిషం.
5 మినిట్స్ వెళ్ళి మాట్లాడేసి దానికి ఎందుకు
పోలీసులా?
నేను ఎస్పీ గారు సైడ్ రింగ్.
సార్, డోర్ క్లోజ్ చేయండి సార్.
సార్, క్లోజ్ చేయండి.
తాళం వేసే, తాళం.
టైం 8:30 వరకు ఉంది. ఇదేమైనా 12 గంటలా అండి? ఆడపిల్లలమే కదా. లేడీస్ వెళ్ళిన దానికి ఎందుకు మీరు?
ఇప్పుడు 12 అయిందా? మీరు చెప్పండి. ఏడింటి హాస్టల్ ఎక్కడైనా క్లోజ్ అయిందా?
ఎంత రక్షణ అనేది ఆడపిల్లలకి ఇచ్చుంటే బాగుండేది సార్.
ప్రథమ మహిళ అని మీరే చెప్తున్నారు. అలాంటప్పుడు మాకు కూడా పర్మిషన్ లేకపోతే ఇంకెవరికి ఇస్తారు మీరు?
లేవండమ్మా.
మేడం, మేడం, కరెక్ట్ కాదు. కరెక్ట్ కాదు మేడం. మీరు పబ్లిక్ రిప్రజెంటేటివ్, మీరు అంత గౌరవంగా వ్యవహరించండి. మీరు రాకండి, వద్దు. పర్మిషన్ కాదమ్మా, వద్దన్నప్పుడు ఎందుకమ్మా?
టైం అయిపోయింది.
వద్దన్నప్పుడు ఎందుకమ్మా?
టైం అయిపోయింది అని చెప్తున్నారు.
ఎవరిని వస్తున్నా, ఎవరు మాట్లాడుతున్నారు మీరు?
అక్కడి నుంచి తోసుకుంటూ వచ్చారు.
అమ్మా, ఎంక్వైరీ నడుస్తుంది.
లేడీస్
లేదన్నా.
లేడీస్ సార్, వెళ్ళనివ్వండి.
వద్దన్నా, లేని పని న్యూసెన్స్ క్రియేట్ చేద్దాం.
ఎవరు చేస్తారు సార్? మహిళా కమిషన్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
ఎందుకు పంపరు? ఒక ఎమ్మెల్సీని ఎందుకు పంపరండి?
మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. హాస్టల్
మీడియా లోపల ఉంది.
మీరు ఎలా చెప్పేస్తారు?
మీడియా లోపల ఉంది. ప్రజాప్రతినిధులు లోపల మీడియా ఉంది.
లోపల ఏం జరుగుతుందో మీకు ఏం తెలుసు? లోపల ఏం జరుగుతుందో?
మాకు అర్థం కావట్లేదు. మీడియా వస్తే డిస్టర్బ్ అని ఇన్వెస్టిగేషన్ ఇంకా డిస్టర్బ్.
పోలీసుల మీద కూడా ఆల్రెడీ తిరగబడుతున్నారు. ఇంకా మీరే కష్టం, మీరే ఆలోచించుకోండి. ఎంత ప్రొటెస్ట్ చేస్తారో ఆలోచించుకోండి. మహిళా ప్రజాప్రతినిధులను ఆడపిల్లలకు జరిగితే ఎందుకు రానివ్వట్లేదు లోపలికి? గేట్ తీయండి, వెహికల్ రావాలి. ఏమి ఏమి చెప్తున్నావు? ఎందుకు?
సార్, అన్న ఒకసారి, అన్న ఒకసారి, ఒకసారి అన్న.
ఏమండి, ఏమైంది? ఎమ్మెల్సీ లోపలికి వెళ్ళకూడదా?
మేడం, యాక్చువల్గా లోపల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మేడం. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం
నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ని. ఎమ్మెల్సీకి వెళ్ళడానికి ఎందుకు ఉండదు? ఎమ్మెల్సీకి ఎందుకు ఉండదు వెళ్ళడానికి?
మేడం, అర్థం చేసుకోండి మేడం. లోపల ఆర్డర్స్ ప్రకారమే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
Sir, madam, sir.
ఉమెన్ వరకు పంపించండి. నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్, మీ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే లోపలికి ఎందుకు పంపించరు?
సార్, రాజకీయ గురించి కాదు సార్, వైజాగ్ వచ్చేవాళ్ళని
మీ ఎస్పీ గారిని పిలవండి, నేను చెప్తాను.
అర్ధరాత్రి 12ంటికి వచ్చామా మేము?
మహిళా ప్రజాప్రతినిధులను లోపలికి ఎందుకు పంపించరు?
అర్ధరాత్రి 12ంటికి
ఆలోచించండి
కాదు, అర్ధరాత్రి 12ంటికి వస్తే మీరు చెప్పినా అందం ఉంటది.
నేను అనేది వేరే కాదు సార్. మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగ పిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళ సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్ కి రెస్పెక్ట్ ఉంది సార్. సార్ వైజాగ్ అక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్.
చేయండి మా ఫోన్ మీ ఎస్పీ గారికి చేయండి, నేను అడుగుతాను.
మేము ఆడపిల్లలం, ఆడపిల్లలు పరామర్శ చేయడానికి వచ్చాం.
ఎందుకు పంపించరు?
ఎందుకు ఇంత సీన్ చేస్తున్నారు మీరు?
ప్రజాప్రతినిధులను ఎందుకు పంపించరు?
సార్ ఇది అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్.
చెప్పండి సార్. మేము ఆడవాళ్ళమే కదా, ఆడపిల్లల్ని పరామర్శ చేయడానికి అసలు ఏం జరిగింది తెలుసుకోవడానికి వచ్చాము.
ఎందుకు సార్? ఎందుకంటే 10 మంది 100 మంది పోగడతారు ఇప్పుడు.
ఎందుకు ఇంత?
సార్, పర్టికులర్ టైం అంటే మేము 12 తర్వాత వస్తే మీరు చెప్పిన అందం అండి.
అనుకోవచ్చు ఏదో అర్ధరాత్రి వచ్చారు
7 o'clock ఏమవుతుంది చెప్పండి?
సార్ 5 నిమిషాలు అయిపోయేదానికి ఎంత సీన్ సార్? 5 నిమిషాలు మీరు అటు తీసుకెళ్ళి
ఈ పాటికి సైలెంట్ వెళ్ళే వాళ్ళం వచ్చి
5 మినిట్స్ సార్, ఇటు తీసుకెళ్ళి 5 నిమిషాలు సార్, అట్లా వెళ్ళి తీసుకొచ్చేయండి, అయిపోద్ది
సార్. ఒక్కసారి మీరు ఆలోచించండి, కాలేజ్ లో జరిగింది హిడెన్ కెమెరాస్ పెట్టి 300 మంది పిల్లల్ని షూట్ చేస్తే లేనిది మేము వెళ్ళి ఒక 5 నిమిషాలు పరామర్శిస్తే ఏమవుతుంది?
సీన్ నుంచి వస్తుంది, ఎక్కడ లేరు.
ప్రాబ్లం ఏంటి?
సీన్ నుంచే
సార్.
మీ ఎస్పీ గారితో మాట్లాడండి.
మీరు అటు తీసుకెళ్ళి వచ్చేస్తే అయిపోద్ది సార్. ఎందుకు దీన్ని పెద్ద చేయడం తప్ప ఏం లేదు.
ఎందుకు సార్ పెద్ద చేయడము?
ఈ పాటికి వెళ్ళడం రావడం అన్ని అయిపోయాయి.
10 నిమిషాలు అంటే 10 నిమిషాలు ఉంటాం. మీరే తోడు రండి,
మీరు హాఫ్ అన్ అవర్ నుంచి ఇలాగే
మీరండి,
కాకపోతే
ఆపేశారు.
మీరు
వచ్చి మాకు ఒకసారి కల్పించేయండి, సరిపోతుంది.
సిఐ గారా ఇక్కడనా?
10 నిమిషాలు.
నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ చెప్తున్నాను, మహిళలను లోపలికి పంపించండి, మగవాళ్ళని పంపకండి. నేను మీకు కావాలంటే మీ ఎస్పీ గారిని పిలవండి, నేను చెప్తాను. సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర ఎవరు లేరు. జరిగిన ఇన్సిడెంట్లో కాలేజీలో ఎవరు మీ ఎస్పీ గారు ఎవరు లేరు. మేము 2-3 గంటల నుంచి లోపలే ఉన్నాం. కాబట్టి మహిళలను ప్రజాప్రతినిధులను పంపించాల్సిన బాధ్యత ఉంది. మీరు వాళ్ళని పంపించండి, మగవాళ్ళని పంపాల్సిన అవసరం లేదు. పంపించండి, గేట్ తీయండి, వాళ్ళని లోపలికి పంపించండి. మిగతా వాళ్ళు మగవాళ్ళు ఎవరు పోకండి అమ్మా.
ఎవరు రారు?
ఉన్నారు కాబట్టి స్టూడెంట్స్ ఉన్నారు.
సార్, వీళ్ళని పంపండి, వీళ్ళని వెనక్కి పంపించే బాధ్యత నాది సార్.
మేము హాఫ్ అన్ అవర్ నుంచి ఇదే అడుగుతున్నాం. 3 మెంబర్స్ నేను ఈ కృష్ణ జడ్పీ చైర్మన్.
మగోళ్ళు ఒక్కరు రారు సార్. సార్ సార్ అది మీరు ఎవరిని వస్తే మీ ఇష్టం, ఎంతైనా వేసేయండి
అమ్మా ఆగండి ఆగండి ఆగండి.
ప్రజాప్రతినిధులను పంపండి, జడ్పీటీసీ కానీ ఎమ్మెల్సీ కానీ.
లేదు లేదమ్మా లేదమ్మా లేదమ్మా
sir. Sir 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 correct sir, sir correct కాదు
మీరు కరెక్ట్ కాదండి,
అమ్మా పక్కనుండమ్మా,
సార్.
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు ఇలా చేయటము.
మగోళ్ళు అందరం వెనక్కి తగ్గాం, గొడవ కూడా చేయట్లేదు మేము సార్. మీరు
మీరు మహిళలను ప్రజాప్రతినిధులను
అంటే
లేదమ్మా ఇప్పుడు
అడ్డుకోకండి, అడ్డుకోకండి.
కాదు, ఆడొచ్చండి కాదు, ఏంటి ప్రాబ్లం ఏంటో చెప్పండి మీరు.
ఏంటి ప్రాబ్లం చెప్పండి.
కాదు కాదు
సార్ ఆళ్ళ వరకు పంపండి సార్.
మహిళలు పంపడానికి ఏంటి ప్రాబ్లం?
ఆగండి ఆగండి అమ్మా, ఆగండి అమ్మా, ఆపండి.
పిల్లలను పంపించండి, మహిళలను.
బయట వచ్చాడు ముందు. బయట వచ్చాడు అతను ముందు. బయట వచ్చాడు. అతను బయట వచ్చాడు.
ఎందుకు తోస్తున్నారు మీరు?
చూడండి చూడండి, ఒక ఎమ్మెల్సీని జడ్పీటీసీని అలా ఆపకండి. మహిళలు వాళ్ళకు బాధ్యత ఉంది.
రండి అమ్మా, మీరు రండి, ఎదరికి రండి.
బోర్డు పెట్టండి. ఎక్కడ
రెండయ్యా బాబు, రండి.
నేను ఎస్పీ గారు సైడ్ రింగ్.
చేసేయండి.
సార్, డోర్ క్లోజ్ చేయండి సార్.
సార్, క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి.
తాళం వేసే, తాళం.
టైం 8:30 వరకు ఉంది. ఇదేమైనా 12 గంటలా అండి? ఆడపిల్లలమే కదా, లేడీస్ వెళ్ళిన దానికి ఎందుకు మీరు?
ఇప్పుడు 12 అయిందా? మీరు చెప్పండి. ఏడింటి హాస్టల్ ఎక్కడ
ఇంత రక్షణ అనేది ఆడపిల్లలకి ఇచ్చుంటే బాగుండేది సార్.
ప్రథమ మహిళ అని మీరే చెప్తున్నారు. అలాంటప్పుడు మాకు కూడా పర్మిషన్ లేకపోతే ఇంకెవరికి ఇస్తారు మీరు?
లేవండమ్మా.
మేడం, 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 కరెక్ట్ కాదు మేడం. మీరు పబ్లిక్ రిప్రజెంటేటివ్, మీరు అంత గౌరవంగా వ్యవహరించండి. మీరు రాకండి, వద్దు. పర్మిషన్ కాదమ్మా, వద్దన్నప్పుడు ఎందుకమ్మా?
టైం అయిపోయింది.
వద్దన్నప్పుడు ఎందుకమ్మా?
టైం అయిపోయింది అని
ఎక్కడికి వచ్చారు? ఎవరిని వస్తున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు మీరు?
మీరు అక్కడి నుంచి తోసుకుంటూ వచ్చారు కదా,
అమ్మా, ఎంక్వైరీ నడుస్తుంది. లేదన్నా,
లేడీస్ సార్, వెళ్ళనివ్వండి.
వద్దన్నా, లేని పని న్యూసెన్స్ క్రియేట్ చేద్దాం.
ఎవరు చేస్తారు సార్? మహిళా కమిషన్ వాళ్ళు పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది.
ఎందుకు పంపరు? ఒక ఎమ్మెల్సీని ఎందుకు పంపరండి?
మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. హాస్టల్
మీడియా లోపల ఉంది.
మీరు ఎలా చెప్పేస్తారు?
ప్రజాప్రతినిధులు లోపల మీడియా ఉంది.
లోపల ఏం జరుగుతుందో మీకు ఏం తెలుసు? లోపల ఏం జరుగుతుందో?
నాకు అర్థం కావట్లేదు. మీడియా వస్తే డిస్టర్బ్ అని ఇన్వెస్టిగేషన్ డిస్టర్బ్.
మార్నింగ్ నుంచి ఇక్కడ అంతా కూడా ఎలా ఉందనేది పరిస్థితి నేను వచ్చి చెప్పట్లేదు. పొద్దు నుంచి మీరు మీడియాలో చూస్తూనే ఉన్నారు. 300 మంది ఆడపిల్లల జీవితం ఇది. ఈ రోజు అలా వీడియోస్ చిత్రీకరించి ఇలా హిడెన్ కెమెరాస్ పెట్టి ఇదంతా కరెక్ట్ అంటారా? ఇప్పుడు ఏదో మేము వచ్చినట్టు, మేము వచ్చాకే రెప్యుటేషన్ దెబ్బతింటది అన్నట్టు మమ్మల్ని మాత్రం ఆపుతున్నారు. మార్నింగ్ నుంచి రాజకీయ నాయకులు ఎవరు రాలేదమ్మా ఇక్కడికి, మీరు చూస్తూనే ఉన్నారు కదా. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మాకు పర్మిషన్ ఇవ్వని అంటున్నారు. వాళ్ళ వరకే పర్మిషన్ ఇస్తారా?
మార్నింగ్ నుంచి మీరు ఎందుకు రాలేదు మేడం?
మార్నింగ్ నేను వేరే చోట ఉన్నానమ్మా.
ఎమ్మెల్సీ గారు కూడా వైజాగ్ లో ఉన్నారు.
నిన్న రాత్రి నుంచి గందరగోళ పరిస్థితి నెలకొంటే ఈ వైసీపీ నాయకులు మీకు ఇప్పుడు తెలుసు?
వైసీపీ అనేది మీరు తీసుకురాకండి. యాజ్ ఏ జెడ్పీ చైర్మన్ గా నేను ఈ జిల్లాలో లేను ప్రస్తుతానికి, నేను బయటికి వెళ్ళాను. విషయం తెలిసి నేను స్టార్ట్ అయ్యి వచ్చేసరికి ఈ టైం అయింది, దాని మూలంచి లేట్ అయింది. ఎమ్మెల్సీ గారు కూడా వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యి రావడానికి లేట్ అయింది. నాకు విషయం తెలిసేసరికి ఆఫ్టర్నూన్ అయింది, that's late అయింది. అయితే ఈ రోజు ఇప్పుడు వైసీపీ నాయకుల టీడీపీ నాయకుల కాదు, జరిగింది ఒక మహిళకి అన్యాయం జరిగింది, దాని గురించి మేము పరామర్శిద్దామని చెప్పి జరిగిన విషయాన్ని తెలుసుకొని ప్రభుత్వం ద్వారా మంచి జరగాలనే ఉద్దేశంతో మేము వచ్చాము. అయితే దానికి మమ్మల్ని అడ్డుకట్ట వేసి ఆపాల్సిన అవసరం ఏముందని అంటున్నాము. 7ంటికి హాస్టల్ క్లోజ్ అవ్వదు కదండి, 7ంటికి హాస్టల్ క్లోజ్ అవుతుందా? అవ్వదు కదా. కొన్ని మేమేం క్రౌడ్ తో వెళ్ళట్లేదు కదా. ఆహా, పర్మిషన్ ఇవ్వట్లేదమ్మా, మనకి పర్మిషన్ ఇవ్వరంట. పొద్దు నుంచి మీరు ఎక్కడ ఉన్నారు అని అంటున్నారు. వైజాగ్ లో ఉన్నారు ఆవిడ, నేను కూడా బయట ఉన్నాను. అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల మీడియాకి చెప్తున్నాను, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల నేను రాలేకపోయాను. దానికి ఏమంటారు ఇప్పుడు?
ఒకసారి మాట్లాడి వచ్చేస్తాం.
మేము జస్ట్ అందరినీ తీసుకెళ్ళము, మేము ఇద్దరం వెళ్తామని అంటున్నాము. ఆవిడ రాష్ట్ర మహిళా కార్యదర్శి, నేను ఈ జిల్లా చైర్మన్ ని, మహిళా కార్యదర్శి ప్లస్ ఎమ్మెల్సీ. ఇన్ని మేమిద్దరమే కదా ఉమెన్ దగ్గరికి వెళ్ళి మేము జస్ట్ పరామర్శించి వచ్చేస్తామని అంటున్నాము. మా వల్ల జరిగే ప్రాబ్లం ఏంటో నాకేం అర్థం కావట్లేదు.
మీడియా వాళ్ళు దాని నుంచి అడుగుతున్నారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు వస్తే పంపిరా?
హాస్టల్ క్లోజ్ చేశారు, మీకు తర్వాత విషయం అయితే ఒక మహిళగా
మీడియా వాళ్ళు మీరు అంటున్నారా?
అనేది ఒక స్త్రీకి చాలా ఇంపార్టెంట్ అది. అలాంటిది ఈ రోజు ఇంత దుర్ఘటన జరిగినప్పుడు జస్ట్ మేము వెళ్ళి పలకరించడానికి కూడా అవకాశం కల్పించట్లేదు ఈ ప్రభుత్వం. మరి పోలీస్ వ్యవస్థ అంతా కూడా మరి ఎవరి కనుసన్నల్లో నడుస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదమ్మా. అది
సార్, ఇద్దరు ముగ్గురికైనా పర్మిషన్ ఇస్తే బాగుంటుందండి. నేను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, ఈవిడ జిల్లా మీకు తెలుసు జెడ్పీ చైర్మన్, నేను ఎమ్మెల్సీ కూడా. మేము మహిళలమే కదా, ఒకసారి వెళ్ళి అసలు ఏం జరిగిందో ఆ అమ్మాయిలతో మాట్లాడి వచ్చేస్తామండి. జస్ట్ ఒక 10 minutes permission ఇవ్వండి, ఒక 2-3 మెంబర్స్ వెళ్ళి వచ్చేస్తాము. ఒకసారి మాట్లాడండి మీ హైయర్ అఫీషియల్స్ తో మాట్లాడండి.
ఇబ్బంది రాదు. ఏ రకమైన మేము హడావిడి
సోషల్ మీడియాలో వచ్చే వార్తలే తప్ప మేము డైరెక్ట్ గా ఏం జరిగింది అనేది కనుక్కుందామని మా ముఖ్య ఉద్దేశం. సోషల్ మీడియాలో ఒకటి పాజిటివ్ గా చెప్పొచ్చు, ఒకటి నెగిటివ్ గా చెప్పొచ్చు. మేము పర్సనల్ గా తనని కలిసి విషయం ఏంటనేది కనుక్కుందాం అనేది మా ఉద్దేశం. దాని ద్వారా
ఎక్కడెక్కడి నుంచో ఉన్నత విద్య అభ్యసించడానికి అమ్మాయిలు వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. అలాంటి ప్లేస్ లో వాష్రూమ్స్ లో ఇలా హిడెన్ కెమెరాస్ పెట్టారు అంటే చాలా దారుణమైన విషయం. ఇలాంటి విషయం జరిగినప్పుడు మాలాంటి వాళ్ళు వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మీరు మాకు పర్మిషన్ ఇవ్వండి.
ఆల్రెడీ జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించి ఎలాంటి
ఏమని స్పందించారండి? ఉదయం 10 గంటలకే ఎస్పీ గారు చెప్పేశారు ఏం జరగలేదు అనేసి. ఇప్పుడు అతని కింద వర్క్ చేసే సిఐలు, ఎస్ఐలతో ఇప్పుడు విచారణ చేస్తూ ఉన్నారు. అది జెన్యూన్ గా జరుగుతుందని నమ్మకం ఏంటి?
అంటే కలెక్టర్ గారు, ఎస్పీ గారు
ఒక ఐజీఓ, డిఐజీ స్థాయి ఐపీఎస్ మహిళా ఆఫీసర్స్ తో చేస్తే అది జెన్యూన్ గా జరిగే అవకాశం ఉంది.
ఆల్రెడీ ఐదుగురు
అంతే తప్ప ఆల్రెడీ ఒక కంక్లూజన్ కి వచ్చేసి 10 గంటలకే విచారణ కూడా చేయకుండా గంటలోనే చెప్పేశారు అంటే అందులో జెన్యూనిటీ ఏమి కనిపిస్తూ ఉంది చెప్పండి?
ఆల్రెడీ ఒక ఐదుగురు ప్రత్యేకమైన సిబ్బందితో విచారణ జరిపించామని చెప్పేసి.
అదేదే అండి, ఎస్పీ గారే డైరెక్ట్ గా ఉదయం 10 గంటలకి ఏం జరగలేదని చెప్పేశాక అతని దగ్గర వర్క్ చేసే సిఐలు, ఎస్ఐలు ఏంటి రిపోర్ట్ ఇస్తారు చెప్పండి? ఎందుకు అంత గాబరా? గంటలోనే ఈ 300 మంది ఆడపిల్లలకు కూడా విచారణ చేసేసారా?
Judiciary.
అది ఐజీ, డిఐజీ స్థాయి ఐపీఎస్ మహిళా ఆఫీసర్స్ తో ఎంక్వైరీ చేయాలండి.
జ్యుడిషియరీ ఎంక్వైరీ వేయమని మేమంటున్నారు.
అది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే అసలు దీని వెనక ఎవరున్నా కూడా వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ సీసీ కెమెరాస్ అనేవి ఇప్పుడు వైర్లెస్ లో వచ్చేస్తూ ఉన్నాయి, మనందరం చూస్తూ ఉన్నాం. ఫోన్ తాలూకా ఛార్జింగ్ అడాప్టర్స్ పెట్టేస్తూ ఉన్నారు, బల్బులకు పెట్టేస్తూ ఉన్నారు, అలాగే హ్యాంగర్స్, బట్టలు పెట్టుకునే హ్యాంగర్స్ కి సీసీ కెమెరాస్ పెట్టేస్తూ ఉన్నారు. ఎంత ఘోరమైన పరిస్థితి ఉంది. ఒక వైఫై పెట్టేస్తే చాలు ఇంటర్నెట్ లో వీడియోస్ అన్ని వైరల్ చేసేయొచ్చు. అసలే ఈ ఇక్కడ రికార్డ్ చేసిన వీడియోస్ బయటికి వెళ్ళాయి, అమ్ముడు పోయాయి అని చెప్తూ ఉన్నారు. అలాంటప్పుడు అవి ఎక్కడికి వైరల్ అయిపోయాయి? ఆడపిల్లల జీవితాలు, భవిష్యత్తుతో సంబంధించిన అంశం కాబట్టి అవన్నీ కూడా బయటికి సర్క్యులేట్ అయిపోయి వాళ్ళ జీవితాలు నాశనం అవ్వకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇందులో ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం క్లియర్ గా కనిపిస్తూ ఉంది. ఒక్కసారి మేము వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వచ్చేస్తాం, 10 నిమిషాలు టైం ఇవ్వండి.
వైసీపీ నేత కొడుక, టీడీపీ నేత కొడుక, లేకపోతే జనసేన, లేకపోతే బీజేపీ అని మేము మాట్లాడట్లేదమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్టీని పక్కన పెట్టేసేయండి. ఒక మహిళకి ఎక్కడ దేశంలో చాలా చోట్ల జరుగుతున్నాయి ఇలాంటి అరాచకాలు, మేము చాలా బాధపడుతున్నాం. కానీ ఈ కృష్ణా జిల్లాలో నాకు తెలిసైతే ఎప్పుడు ఇలాంటి అరాచకమైన సంఘటన జరగలేదు. ఈ రోజు జరగడం చాలా చాలా బాధాకరమైంది. దానికోసమని మేము పరామర్శించి ప్రభుత్వం నుంచి త్వరగా చర్యలు తీసుకొని బాధితులకి న్యాయం జరిపించి ఎవరైతే నిందితులు ఉన్నారో వాటిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. That's why మేము ఒక్కసారి పరామర్శించి అమ్మాయిని విషయం ఏంటని కనుక్కొని వెళ్ళిపోతామని చెప్తున్నాము. దానికి మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇప్పుడు వైసీపీ నేతలకు మాత్రమే పర్మిషన్ ఇవ్వరా? నాకు అదే అర్థం కావట్లేదు. టీడీపీ వాళ్ళు ఇప్పటి వరకు ఉన్నారు, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మమ్మల్ని వెళ్ళొద్దని అంటున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.